వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆ సినిమాలోని డైలాగ్స్, ఆ సీన్స్, ఆ క్యారెక్టర్స్ అన్నిటినీ అలా గుర్తుపెట్టుకుని బయటకు వచ్చి డిస్కస్ చేసుకుంటున్నారు, ఆ మాటల్లో కలిపేసుకుంటున్నారు అనమాట. సో అంటే వెంకటేష్ గారు, మేము మళ్ళీ సినిమాకి వెళ్ళాలని అనుకుంటున్నాం, ఎందుకంటే చాలామంది మగవాళ్ళు పేపరు పెన్ను బుక్ తెచ్చుకోలేదంట. సో మీరు అన్నారు కదా మళ్ళీ వచ్చి చూడమని, ఆడవాళ్ళందరేమో మీ ఎక్స్ప్రెషన్స్ కోసం మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. సో అంతలా అంటే లాస్ట్లో అనిల్ రావిపూడి గారు శిరీష్ గారితో కలిసి వచ్చి ఇంక అయిపోయింది సినిమా వెళ్ళండి అంటే తప్ప మాకు అక్కడి నుంచి వెళ్ళాలనిపించలేదు. సో అలాగా ఈ సినిమాని మళ్ళీ మళ్ళీ చూడాలి అనే రేంజ్లో ఎంటర్టైన్ చేస్తున్నటువంటి ఈ బ్లాక్ బస్టర్ పొంగల్ జాతరని ఒక్కసారి ప్రోమోస్ ద్వారా కూడా మనం ఇప్పుడు చూసి ఎంజాయ్ చేద్దాము. Can we have the blockbuster promos please?
My dear Nippis and Nippas, as a senior, mark my words. There are many fishes in the river. One is gone, you'll get another lover. Move on, move on! It's a blockbuster Pongal. రాముడు కూడా ఇద్దరు ఆడవాళ్ళని చూశాడు, తన తల్లిని భార్యని. నేను అనాథని, నా భాగ్యాన్ని చూశాను. నేను రాముడి కంటే గ్రేట్.
నానాయ్ పిన్నొచ్చింది, నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్.
ఏట్రా పిన్నే?
ట్రైన్లో ఇంతమంది ఉంటే మీతోనే ఎందుకు మాట్లాడాలనిపిస్తుందో.
ఇంత బాధలో ఉన్నా కూడా ఎందుకు నవ్వాలనిపిస్తుందో.
నవ్వు అంటున్నారు, కాసేపు అయితే లవ్ అంటారా ఏంటి?
ముదురు బెండకాయని ఓకే అంటారా ఏంటి?
చూడటానికి అద్దరిపోయారు, ముదురుగా ఉంటే ఏంటి?
మా నాన్న మీ మేళ్ళకి డ్యాన్స్ చేశాడా?
అవును బుల్రాజు.
మా అమ్మతోనే కదరా డ్యాన్స్ చేసింది. ఏదో మీ పిల్లలతో డ్యాన్స్ చేసిన డిస్కషన్ అంటే బేవసరా కొడగలరాలే.
మా వాడు ఓటీటీ వెబ్ సిరీస్లు చూసి పాడైపోయాడు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
Oh my god. So ఇవన్నీ జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇలా థియేటర్స్లో మనకు నిమిష నిమిషానికి ఇలాంటి లాఫ్స్ వినిపిస్తూనే ఉంటాయి, నవ్వుతూనే ఉంటాం అనమాట. So we enjoy lot sir, thank you so much for this. And నిజంగా ఈరోజు ఈ సినిమాకి ఇంత కనెక్ట్ అవ్వడంలో వెంకటేష్ గారి రోల్ ఎంత ఉందో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన కాబట్టే ఆ క్లైమాక్స్లో అటు కామెడీని, ఇమోషన్ని, యాక్షన్ని కలిపి అంత కన్విన్సింగ్గా తీసుకురాగలిగారు అని అనిపిస్తూ ఉంటుంది. సో అండ్ ఆయన్ని కాంప్లిమెంట్ చేస్తూ మన భాగ్యంని ఇప్పుడు స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేద్దాము. Put your hands together to welcome our wonderful talent Aishwarya Rajesh గారు. మన తెలుగింటి వైఫ్ పాత్రలో మన తెలుగు అమ్మాయే నటిస్తే ఎంత చక్కగా ఉంటుందో పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనమాట. భాగ్యం క్యారెక్టర్ని తను తప్ప ఎవ్వరూ చేయలేరు అన్న రేంజ్లో మన ముందుకు తీసుకొచ్చారు. సో చాలామంది ఆడవాళ్ళు మిమ్మల్ని మీలో చూసుకుంటున్నారు అనమాట వాళ్ళని. Thank you so much for that lovely performance. So hearty congratulations.
Thank you, thank you. అందరికీ నమస్కారం.
ఇక్కడ వచ్చిన ప్రెస్ మీడియా, మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ మా సినిమా సంక్రాంతికి వస్తున్నాం ఈ ఇయర్ బ్లాక్ బస్టర్ చేసిన దానికి thank you so much. Firstly, ఈ సినిమా నాకు ఎలా వచ్చింది అంటే, నేను ఒక వెబ్ సిరీస్ చేశాను. I mean, నేను ఈ స్పీచ్కి యాక్చువల్గా ప్రిపేర్ అవ్వలేదు, బట్ నేను ఒక ఫ్లోలో మాట్లాడతాను. అనిల్ రావిపూడి గారు ఫోన్ చేశారు. క్యారవాన్లో ఉన్నప్పుడు నేను, అనిల్ రావిపూడి మా ఒక క్యారెక్టర్ ఉంది ఈ సినిమాలో భాగ్యం అని, మీరు వస్తారా ఒకసారి హైదరాబాద్కి అని పిలిచారు. I was like, okay sir, వస్తాను, కానీ ఏంటి అంటే, లేదు, ఒక లుక్ టెస్ట్ చేయాలి, I want see how you look అంటే నాకు ఒక ఐడియా వస్తుంది అంటే, then I came here. ఆయన గెటప్ వేసి he said, okay, ఒక రెండు డైలాగ్స్ చెప్పు అన్నారు. So Godavari slang first time నేను కూడా మాట్లాడాను. I don't remember ఏం డైలాగ్ అని. So then immediately he said, మీరే నా భాగ్యం అండ్ ఈ సినిమాలో you gonna be there అనేసి. నా కథ చెప్పిన తర్వాత ఈ క్యారెక్టర్ వాజ్ లైక్, యాక్చువల్లీ నేను చేసిన దాంట్లో it's one of the toughest role అని చెప్పొచ్చు, because నేను చాలా ఇంటెన్స్ క్యారెక్టర్స్, చాలా ఎమోషనల్ రోల్స్ చేశాను. This is completely completely new for me. ఈ సినిమాలో నాకు ఏం పేరు వచ్చినా కూడా, I think all the credit goes to my director. ఆయన చెప్పింది ఒక 10 అట్లా, యాక్చువల్గా 100% చేస్తుంటే ఇంకా బాగుండేది, but I think character set అవడానికి ఒక 5-6 డేస్ అయింది. సో అనిల్ గారు is a fantastic human being. మీకు ఏం కాదు, మీరు ఏ సినిమా చేసినా బ్లాక్ బస్టర్ అవుతుంది, because you're such a talented person. Not only that, you're a wonderful human being. So మీరు ఎన్ని సినిమాలు చేసినా అవి బ్లాక్ బస్టరే అవుతుంది ఖచ్చితంగా. అండ్ చేశారు, ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నామని ఇయర్ రిలీజ్ అయింది. ఇప్పుడు ప్రతి ఇయర్ మీకు ఆ బర్డన్ ఉంటుంది, సంక్రాంతి 1, 2, 3 అలాగా <laughs> ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు. మళ్ళీ సంక్రాంతి నెక్స్ట్ ఇయర్ అందరూ థియేటర్కి రావాలని ఎదురు చూస్తున్నారు. So I think, I hope this will continue. And entire cast, Meenakshi కూడా చాలా అద్భుతమైన ఒక కో స్టార్ ఈ సినిమాలో. She's such a fantastic actor and human being. And మా ప్రొడ్యూసర్ గారు శిరీష్ గారు, శిరీష్ గారు వాజ్ ఆల్వేస్ there. మాతో బాగా ఫ్రెండ్లీగా, బాగా అంటే మేము ఫుడ్ ఎక్కువ అది షేర్ చేసుకుంటూ ఉంటాం. I love, I mean, I'm great, నాకు చాలా ఇష్టం. ఏదైనా అడిగితే నాకు స్వీట్ రావట్లేదు సార్ అని ఒకసారి చెప్తే, ఏ ఏంట్రా ఆ పిల్లకి స్వీట్ ఇవ్వలేదంటే ఎవరు అనుకున్నావురా, ఎస్విసి రా ఇది అని చెప్పి. సో ప్రతి ఒక్క విషయం, నన్ను మాత్రమే కాదు, each and every person on the set, right from the light man, right from ఏ డిపార్ట్మెంట్ అయినా the production was ఒక ప్రొడ్యూస్ సెట్ను పెట్ ఆ ప్రొడక్షన్ వాల్యూస్ అండ్ సినిమా మంచిగా వచ్చేది ఒక ప్రొడ్యూసర్కే. అండ్ శిరీష్ గారు అండ్ దిల్ రాజు గారు, నేను ప్రీ రిలీజ్లో చెప్పినట్టు మీకు చాలా డబ్బులు రావాలి. ఇంకా ఈ సినిమాతోనే కాదు, ప్రతి సినిమాలోనూ మీకు చాలా డబ్బులు அப்படியே கொட்டிட்டே இருக்கணும் காசு. ஓகேயா? அப்படியே நீங்கள் வந்து வச்சிருக்கீங்கல்ல శ్రీ వెంకటేశ్వర లార్డ్ గుడిలో ఉండిలో ఎంత డబ్బులు వస్తాయో అలాగా మీకు <laughs> వస్తూనే ఉండాలని నిజంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ సమీర్ గారు, everybody in this team, ఆ బుడ్డోడు బుల్రాజు భలే చేసావరా బిడ్డ. So he stole the show అని చెప్పాలి. అండ్ పేరు పేరున everybody in this film is very very special. This film itself is very very special. And నేను నా లైఫ్లో ఒకే ఒక వ్యక్తి కోసం నేను కష్టపడతాను. ఒకే ఒక వ్యక్తి కోసం, ఆ వ్యక్తి సంతోషంగా ఉండాలి, ఆ వ్యక్తి కోసం మాత్రమే I do everything. అది మా అమ్మగారు. సో మా అమ్మగారు ఈ సినిమా వచ్చి హిట్ అయిందంటే, ఎన్ని 40 ఫిల్మ్స్ చేశాను, బట్ ఈ ఫిల్మ్ హిట్ అయినప్పుడు I don't know, it gives her భయంకరమైన ఒక సంతోషం. అంటే ఆ సంతోషం చూసి నేను వర్డ్సే లేదు. I think that's the best feeling కదా, when my mom is very happy. This is like the biggest blockbuster even for me as a పర్సనల్గా. అండ్ ఫైనలీ మా వెంకీ గారి గురించి మాట్లాడి I just close this. యాక్చువల్గా వెంకీ గారి గురించి చెప్పాలంటే so many things I want to tell. Anil గారు ఒక సీన్ పెట్టారు ఈ సినిమాలో లాస్ట్గా ఒక టీచర్ కనెక్ట్తో. I think ఈ సినిమా ద్వారాగా I think I got connected as my teacher guru sir. You taught us so many good values. ఒక విషయం ఆయన చెప్పింది నేను ఎప్పుడూ మర్చిపోను. ఐషు, లైఫ్లో మనం ఎన్నో విషయాలు చేస్తాం, there'll be ups and downs మా, బట్ అవన్నీ నువ్వేం మైండ్లో ఎక్కించుకోవద్దు. You just do your work సిన్సియర్గా, డెడికేటెడ్గా ఒక పని చేయి, it will just take you places అని నాకు ఒకటి చూపించారు sir. I will carry it forever for my life and I think it's a blessing for me to act with you sir. నిజంగా మీలాంటి వ్యక్తి ఈ సినిమా హిట్ అవ్వడం కూడా you are one of the main reason sir. మీలాంటి మంచి వ్యక్తి నేను ఈ సినిమా ద్వారాగా నాకు తెలిసినందుకు I'm really blessed. And thank you, thank you Venky sir, thank you for everything. Thank you everyone, media, press. మా సినిమాని ఎంత గొప్ప హిట్ చేసిన దానికి మీకు కూడా చాలా చాలా thanks. And Anil గారు, thank you. I never forget this. Okay, Bhagyam is always special to me. Thank you.
Bhagyam is always special మాకు కూడా, ఎందుకంటే ఇంత అల్లరి చేస్తూ, నవ్వుతూ, డాన్సులు చేస్తూ ఉండే ఐశ్వర్య రాజేష్ని మేము ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు.
యాక్చువల్గా నేను అదే నేను చాలా సినిమాలు చేసి చాలా సీరియస్ క్యారెక్టర్స్ చేస్తాను కదా.
మాకు అవును,
My real life character is Bhagyam, very very fun person.
okay, yes, అవును.
So yeah, అది నాకు ఇచ్చారు.
కాదు, ఇంత చక్కగా మాట్లాడి ఒక్క డైలాగ్ కూడా చెప్పే వెళ్ళకపోతే.
చెప్తా చెప్తా, ఎందుకు చెప్పను, చెప్తాను. మా బావకే చెప్తా.
Yes.
బా..సారీ బా, లవ్ you బా. Okay, yeah, thank you, thank you, thank you so much.
Wow, thank you, thank you so much. అసలు అక్కడ మైక్ మిస్ అయింది కానీ ఆ రియాక్షన్ కూడా వచ్చుంటే అదిరిపోయేది.
Yeah, అది ఎప్పుడు ఆపోజిట్ యాక్టర్స్ రియాక్షన్స్ ఉంటేనే ఆ రియాక్షన్ కూడా మా దగ్గర నుంచి బెస్ట్గా వస్తుంది యాజ్ అన్ యాక్టర్గా.
ఎగ్జాక్ట్లీ, అవును. Thank you, thank you so much.
Yeah, thank you, thank you, చాలా thanks.